ఒకేసారి 30.61 లక్షల ఇళ్ల పట్టాలను ఇచ్చి పేదల సొంతింటి కలను నెరవేర్చిన CM Jagan ప్రభుత్వం ఇప్పుడు వాటిని అక్క చెల్లెమ్మల పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి మరో చరిత్ర సృష్టించనుంది. పేదలకు ఇచ్చిన ఇళ్లను రిజిస్ట్రేషన్ చేసిన తొలి ప్రభుత్వంగా CM Jagan సర్కార్ రికార్డుకెక్కనుంది. దీనివల్ల పట్టాలు పొందిన పేదలకు తమ ఇళ్లపై పూర్తి భరోసా దక్కుతుంది. రిజిస్ట్రేషన్ తర్వాత లబ్ధిదారులకు కన్వేయన్స్ డీడ్లు అందజేస్తారు. ఈ మేరకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం నేడో రేపో పూర్తి స్థాయిలో ప్రారంభం కానుంది. ఒకేసారి 30.61 లక్షల రిజిస్ట్రేషన్లు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు పూర్తి చేసింది. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమంలో భాగంగా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో అక్క చెల్లెమ్మలకు CM Jagan ప్రభుత్వం 30.61 లక్షల ఇళ్ల స్థలాలను కేటాయించారు. ఇందుకోసం 31,832 కోట్ల రూపాయల విలువైన 71,811 ఎకరాల భూమిని సేకరించి 17,000కు పైగా లేఅవుట్లు నిర్మించింది. అందులో భాగంగా 25,374 ఎకరాల ప్రైవేటు భూమిని 11,343 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భూసేకరణ ద్వారా సేకరించింది. ఇళ్ల పట్టాల కోసం ప్రైవేటు భూమిని సేకరించడం వేల కోట్ల రూపాయలు వెచ్చించి పేదల ఇంటి కలను నెరవేరుస్తున్న తొలి ప్రభుత్వం ఇదే. ఇప్పటి వరకు ప్రభుత్వాలేవి ఇళ్ల పట్టాలను పేదల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయలేదు. 1977 అసైన్డ్ భూముల చట్టం ప్రకారం గత ప్రభుత్వాలు పేదలకు డి పట్టాలు మాత్రమే జారీ చేసేవి. అది కూడా చాలా స్వల్ప సంఖ్యలోనే ఉండేవి. CM Jagan ప్రభుత్వం మొదటిసారిగా లక్షల మందికి ఒకేసారి ఇళ్ల పట్టాలు ఇచ్చింది. ఇప్పుడు వాటిని మహిళలకు సర్వ హక్కులతో రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వనుంది. వాస్తవానికి 2020 ఉగాది నాడే ఇళ్లతో పాటు రిజిస్ట్రేషన్లు కూడా చేసి ఇవ్వాలని CM Jagan భావించారు. ఇందుకోసం 10 ఏళ్ల తర్వాత ఇళ్ల పట్టాలపై లబ్ధిదారులు యాజమాన్య హక్కులు పొందేలా అసైన్డ్ భూముల చట్టాన్ని సవరించారు. కానీ అప్పట్లో కొందరు రాజకీయ స్వార్థంతో పేదలకు మేలు చేసే ఈ కార్యక్రమాన్ని అడ్డుకున్నారు. దీంతో అప్పటికి తాత్కాలికంగా డి పట్టాల ప్రకారం ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు. అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన మాట ప్రకారం సర్వ హక్కులతో వారి పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేసేందుకు అసైన్డ్ భూముల చట్టాన్ని ప్రభుత్వం ఇటీవల సవరించింది. దాని ప్రకారం 2021లో డి పట్టాలు ఇచ్చిన 30.61 లక్షల మందికి ఇప్పుడు రిజిస్ట్రేషన్లు చేసి ఆ స్థలాల లబ్ధిదారులైన అక్క చెల్లెమ్మలకు కన్వేయన్స్ డీడులు అందించనుంది. ఈ డీడ్లు 10 ఏళ్ల గడువు ముగిసిన తర్వాత ఆటోమేటిక్గా సేల్ డీడ్లుగా మారతాయి. అప్పుడు ప్రభుత్వ జోక్యం లేకుండానే నేరుగా ఆ స్థలాలను అమ్ముకోవడానికి, ఇతర ప్రయోజనాల కోసం వినియోగించుకోవచ్చు. ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ల కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టేందుకు నిర్వహించిన ట్రయల్ రన్ విజయవంతమైంది. కొన్ని డమ్మీ రిజిస్ట్రేషన్లు కూడా చేశారు. గ్రామ వార్డు సచివాలయాల్లోనే రిజిస్ట్రేషన్ల కోసం ఏర్పాట్లు చేశారు. ఇందుకోసం రాష్ట్రంలోని 15,000కు పైగా గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న పంచాయతీ కార్యదర్శులను జాయింట్ సబ్ రిజిస్ట్రార్లుగా గుర్తించారు. అక్కడి వీఆర్ఓలను ప్రభుత్వం తరపున రిజిస్ట్రేషన్ చేసే ప్రతినిధులుగా నియమించారు. రిజిస్ట్రేషన్ల శాఖ ఇందుకోసం ప్రత్యేకంగా సాఫ్ట్వేర్ను రూపొందించింది. ఆయా గ్రామ వార్డు సచివాలయాల్లో 30.61 లక్షల ఇళ్ల పట్టాలు పొందిన వారి డేటాను పొందపరిచింది. లక్షల సంఖ్యలో రిజిస్ట్రేషన్లు జరగనున్న నేపథ్యంలో అందుకు తగ్గట్టుగా సర్వర్ల సామర్థ్యాన్ని పెంచింది ప్రభుత్వం.